బిగ్ బాస్ హౌస్లో వారాలు గడుస్తున్న కొద్దీ బంధాలు తెగిపోతున్నాయి. మొన్నటి వరకు సీరియల్ స్టోరీలా సాగిన హౌస్ ఇప్పుడు సీరియస్గా మారింది. ముఖ్యంగా తనూజ, ఇమాన్యువల్ మధ్య ఈరోజు ఎపిసోడ్లో జరిగిన గొడవ అగ్గిరాజేసిందనే చెప్పుకోవచ్చు. తర్వాత కళ్యాణ్ కూడా తనూజ గురించి కొన్ని విషయాలు మాధురితో పంచుకున్నాడు. ఇవన్నీ చూస్తుంటే తనూజకి ఇప్పటి వరకు సపోర్ట్గా ఉన్న ఒక్కో పిల్లర్ కూలిపోతున్నట్లు కనిపిస్తుంది. మరి ఈరోజు ఎపిసోడ్లో అసలు గొడవ ఎందుకు జరిగింది అనేది చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ హడావిడి పూర్తయిన తర్వాత కెప్టెన్ గౌరవ్ని మాధురి ఒక క్వశ్చన్ అడిగింది. ఆయేషాని ఎందుకు సేవ్ చేశావు అని మాధురి అడిగితే ఇమ్ము ఆయేషా చెప్పారు, నన్ను వాళ్ళు నామినేషన్ నుంచి సేవ్ చేశారు అందుకే గౌరవ్ అన్నాడు. ఎవరు చెప్పారు అని దివ్య మాధురి అడిగారు. మేము ముందే మాట్లాడుకున్నాం అని గౌరవ్ అంటే, మాట్లాడుకుంటే చేసేస్తారా, అసలు కొంతమందికి పవర్ ఇవ్వడం వేస్ట్ అంటూ మాధురి ముఖం తిప్పుకుంది. ఇక్కడ ఇమాన్యువల్ ఆయేషాని మేము టికెట్స్ అడుగుతున్నప్పుడు ఎక్కడా మీ పేరు ఎవరు ఎవరు చెప్పలేరు అని దివ్య క్లారిటీ ఇచ్చింది. కానీ నేను మాట ఇచ్చాను అంటూ గౌరవ్ అంటాడు. అదే చెప్తున్నా, వాళ్ళు నిన్న యూజ్ చేసుకొని మా దగ్గర టికెట్ ఉందని నీ చేత సేవ్ చేయించుకున్నారంటూ దివ్య అంది. ఇంతలో తనూజ అక్కడికి రావడంతో చూసావా ఆయేషాని సేవ్ చేయమని ఇమ్ము చెప్పాడంట అంటూ మాధురి చెప్పింది. నాకు అర్థం కాని విషయం ఏంటో తెలుసా సంజన గారు వచ్చి ఒకరిని నామినేషన్ చేసినప్పుడు రేస్ అవని వాయిస్, అదే కళ్యాణ్ తన మైండ్ సెట్ మారి తనుజను ఒకరిని సేవ్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఎందుకు రేస్ అయ్యింది వాయిస్? ఎవరు ఆడుతున్నారు ఇక్కడ సేఫ్ గేమ్ అంటూ ఇమ్ముపై తనుజ ఇక మొదలుపెట్టింది. మరోవైపు కళ్యాణ్తో నామినేషన్స్లో జరిగిన దాని గురించి ఇమ్ము డిస్కషన్ చేశాడు. రే నాకు అర్థమైందిరా నీ రీజన్ అని ఇమ్ము అంటే, క్లియర్ కట్గా ఒక పాయింట్ కూడా మిగిల్చలేదన్నా రమ్య ఒక్కటి కూడా అంటూ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. కళ్యాణ్ నేను నీకు ఉన్నది ఉన్నట్లు చెప్తాను, తనుజ మీద నాకు ఒక పాయింట్ ఉందంటే మిగతా వాళ్ళు ఎవరితోటూ నాకు గొడవలు లేవు, ఎందుకంటే నేను అందరిలో ఒకేలా ఉంటాను కాబట్టి. నేను ఏం సేఫ్ గేమ్ ఆడట్లేదు, సేఫ్ గేమ్ ఆడేవాడిని అయితే తనుజని నామినేట్ చేస్తానని నీకు ఈరోజు చెప్పను అని ఇమ్ము అన్నాడు. నేను కూడా అదే చెప్తున్నా కదన్నా, నీకు చెప్పి కూడా నేను ఎందుకు వ్యతిరేకంగా చేస్తానన్నావు అని కళ్యాణ్ అన్నాడు. రే తనుజ నాకు క్లోజ్ ఫ్రెండ్, వీడు నామినేట్ చేస్తే బాధపడొద్దు లేదో తెలీదు, కానీ నేను చేస్తే బాధపడుతుంది, తర్వాత అయినా నేను సర్ది చెప్పుకుంటా, నువ్వు అనేది సేఫ్ గేమ్లా ఆడుతున్నావు చూసుకో అని అంటూ ధీమాతో అన్నాడు ఇమ్ము.
నేను అది మైండ్లో పెట్టుకొని ఇంకా ఏమైనా పాయింట్స్ దొరుకుతాయా అని చూస్తుంటే నువ్వొచ్చి తనూజని నామినేట్ చేస్తా అంటే నేను షాక్ అయ్యా, అందుకే అలా అడిగాను. నీ నుంచి సారీ వద్దురా నాకు, నువ్వు నన్ను నామినేట్ చేసినా సంజనని గారిని నామినేట్ చేసినా ఓకే, కానీ తనుజ గురించి రమ్య చెప్తే ఒకలా ఉంటుంది, కళ్యాణ్ చెప్తే ఒకలా ఉంటుంది, ఇవి నా పాయింట్ రా, వేరే ఏం లేదు అని కళ్యాణ్తో అన్నాడు ఇమ్ము.
ఇంతలో డీమాన్ అక్కడి నుంచి వెళ్ళిపోగా మళ్ళీ ఇమ్ము, కళ్యాణ్ మాట్లాడుకున్నారు. నీరు పోసి పెంచినట్లయిందిరా పోనీ ఈ వారం నువ్వు గమనించు జెన్యూన్గా ఉంటుందో లేదో అంటూ తనుజ గురించి అన్నాడు ఇమ్ము. నేను అసలు ఎప్పుడో వదిలేశాను అన్నా, నేను పట్టించుకోవట్లేదు అని కళ్యాణ్ షాకిచ్చాడు. నువ్వు నామినేషన్ చేస్తే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది కళ్యాణ్, నీకు అర్థం కావట్లేదు అని ఇమ్ము సలహా ఇచ్చాడు. మరోవైపు దివ్యతో వాష్రూమ్ ఏరియా దగ్గర తనుజ మాట్లాడింది. వాడు నన్ను నామినేట్ చేయలేదని చెప్పి వాయిస్ రేజ్ చేసినా మాట్లాడడానికి అంతలా ఏముంది నాకు అర్థం కాలేదు. నాకు అర్థమే కాలేదు ఆ పాయింట్ అని తనుజ అంటుంటే ఇమ్ము వెనకాల వచ్చి నిల్చున్నాడు. దీంతో అది తనతో చెప్పు అని దివ్య సైగ చేసింది. వద్దురా నాకు అక్కర్లేదు అని తనుజ సీరియస్ అంటుంది. తనుజని నామినేట్ చేయడానికి నా దగ్గర పాయింట్స్ ఉన్నాయి, కళ్యాణ్ వచ్చి చెప్పాడు అని ఇమ్ము చెప్తుంటే తనుజ మధ్యలో మాట్లాడింది. దీంతో తనుజ నేనే క్లారిటీ చెప్తున్నా, నీ నామినేటెడ్ పాయింట్ నీ మీదే ఉంది, నాకు నువ్వు నామినేట్ అవ్వాలని ఉంది అంటూ ఇమ్ము డైరెక్ట్గా చెప్పాడు. అది చెప్పాల్సింది అని తనుజ అరిస్తే, చెప్పా కదా నేను ఏమన్నా భయపడ్డానా ఏంటో, నాకు నీది సేఫ్ గేమ్ అనిపించింది దివ్య, నీకు అనిపించిందా అని ఇమ్ము క్వశ్చన్ చేశాడు. నాకు అనిపిస్తుంది నీది సేఫ్ గేమ్ అని అంటే తనుజ అంది. అయితే నామినేట్ చేయి నన్ను అని ఇమ్ము ముఖం మీద చెప్పేశాడు. తనుజకి రమ్యని నామినేట్ చేయాలని ఉంది, రమ్యకి తనుజ మీద ఉంది. మరి రమ్యని ఆపేస్తే నేను పార్షియాలిటీ చూపించినట్లవుతుంది, అందుకే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు నాకేంది అని ఇచ్చా. ఇప్పుడు అందరినీ ఆపేసి ఇలా చేయి అలా చేయి అని నేను చెప్తానా, నాకేంటి అవసరం అంటూ దివ్యతో అన్నాడు ఇమ్ము. అవును వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నేను సేఫ్గా ఉంటా, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, నేను సేఫ్గా ఉంటా అంటున్నాడు అని తనుజ అంది. అవును అదే కదా ఆట మరి, నామినేషనే అది అని ఇమ్ము చెబుతుంటే ఓ సూపర్ గేమ్ అంటూ చప్పట్లు కొట్టింది తనుజ. సూపర్ నేను కొడతా చప్పట్లు, నా దగ్గర అంతా చూస్తా, ఆ పాయింట్ నేనే చూస్తా, ఈ వీక్ అంతా చూస్తా, ఆ పాయింట్కి ఇంకా యాడ్ అవుతే యాడ్ చేసి చెప్తా, నాకేం అవసరం అని ఇమ్ము అన్నాడు. మాటకి తనుజ ఇంకా సీరియస్ అయ్యింది. Go ahead Emmanuel, go ahead, I never care అంటూ తనుజ అనేసరికి గో హెడ్ తనుజ, నేను కూడా నెవర్ కేర్, నిమిషాల్లో మారిపోతే ఎవరైనా సేఫ్ గేమ్ అని అనుకుంటారు, నాకు అది నచ్చలేదు, ఇలాంటి వ్యక్తినా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది అని నాకు బాధేసింది, ఇలాంటి వ్యక్తి కోసమా నేను నిలబడింది అని బాధేసింది అంటూ ఇమ్ము కామెంట్స్ చేశాడు. బయటకెళ్ళి కూర్చున్న తనుజ దగ్గరికి మాధురి వెళ్ళి ఇది ఇమ్ము మాట్లాడిన పాయింట్స్ ఒకటి కరెక్టే కదా అని మాధురి చెప్పింది. దీంతో ఏంది కరెక్ట్ నీకు తెలుసా, నువ్వు చూసావా, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు రాజు, నువ్వు ప్రతి ఒక్కరికి ఇదే, నేను ఊరికే నన్ను అరిపించకు అంటూ ఫైర్ అయింది తనుజ. కాసేపటి తర్వాత కళ్యాణ్ దగ్గరికెళ్ళి తనుజని నువ్వు ఎందుకు నామినేట్ చేయాలనుకున్నావు అని మాధురి అడిగింది. నేను ఇలా ఎవరితోనూ చెప్పను, దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. లాస్ట్ వీక్ సుమన్ అన్నని నామినేట్ చేసింది,
సేఫ్ నామినేషన్స్ కానీ అంత సపోర్ట్ చేసిన ఇమాన్యువల్, భరణి కూడా తనుజని ఏం అడగలేదు. కానీ నేను వెళ్ళి అడిగాను. నామినేషన్స్ అయిన వెంటనే పక్కకి తీసుకెళ్ళి ఎందుకు సేఫ్ నామినేషన్ చేశావని అడిగాను అంటూ కళ్యాణ్ చెప్తాడు. సేఫ్ అని ఎందుకు అనుకుంటున్నావు? నా సైడ్ నుండి అది సేఫ్ ఏం కాదు. అందరినీ చూశాను, నాకు ఇదే అనిపించింది అంది. ఆహా అని నేను అప్పుడే ఫిక్స్ అయ్యా అంటూ కళ్యాణ్ చెప్తాడు. తర్వాత కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి తను అలా కాదు, తను తనే కాదు. ఎందుకంటే ముందు వారం తనకి అంత అర్థం చేసుకొని ఆకాశానికి ఎంత ఎత్తేసుకున్నానో ఈ వారం అలా కాదు, మొత్తం అలా మారిపోయింది. అసలు ఏం జరుగుతుంది, ఇలా ఎందుకు మారుతుంది, ప్రతిరోజు ఏదో ఒకలా తనతో గొడవ అయ్యింది అని నా మైండ్లో అలా ఉండిపోతూనే ఉంది. ఎవరో చెప్పిన పాయింట్లు నమ్మి నేను మారను అని నువ్వు అనుకోవడం తప్పు. ఇది నా పర్సనల్ పాయింట్. ఎప్పటికైనా ఎన్ని జరిగినా ఈరోజు కాదు నెక్స్ట్ వీక్ అయినా నేను నామినేట్ చేయొచ్చు కదా, ఈ వారం కూడా తను అలా ఉంటే అంటూ కళ్యాణ్ క్లారిటీగా చెప్పాడు మాధురితో. ఇక రాత్రి క్యాప్టెన్సీ రూమ్లో గౌరవ్తో ముచ్చట్లు పెట్టింది ఆయేషా. రమ్య తనుజని పర్సనల్ అటాక్ చేస్తుంది, ఎందుకో నాకు తెలియడం లేదు అని ఆయేషా అడిగింది. ఎందుకంటే తనుజ లాస్ట్ వీక్ సుమన్ గారిని నామినేట్ చేసింది. అలానే రమ్యకి సుమన్ గారితో మంచి బాండింగ్ ఉంది కదా, అందుకే కావచ్చు అని గౌరవ్ అన్నాడు. అది ఒక్కటే కాదు, హౌస్లోకి వచ్చినప్పుడే తను పాయింట్ పెట్టుకొని వచ్చింది ఆ పాపని ఎలిమినేట్ చేయాలని. ఈరోజు ఏం చెప్పిందంటే తాను ఎలిమినేట్ అయ్యే వరకు నేను నామినేట్ చేస్తూనే ఉంటాను అని రమ్య చెప్పింది. నాకు అర్థం కాలేదు అలా ఎందుకు అంటుందో, తన ఫోకస్ అంతా ఒక్క దగ్గరే ఉంది అని ఆయేషా చెప్పింది. ఇంతలో అసలు మాధురి గారిని ఎవరూ టార్గెట్ కూడా చేయలేదు, ఆమె అంత సేఫ్ ప్లే ఆడుతుంది, నాకు అర్థం కాలేదు అని గౌరవ్ అన్నాడు. అదేగా, కానీ వచ్చే వారం చూద్దాం, నువ్వు ఫేక్ చూస్తే ఒక రోజు రెండు రోజులు యాక్ట్ చేస్తారు, తర్వాత దొరికిపోతారు, తన ఫేస్ ఇంకా ఈజీగా దొరుకుతుంది అంటూ ఆయేషా చెప్పింది. అయితే సంజన కళ్యాణ్తో తనుజ గురించి ఇలా మాట్లాడుతుంది. పాపం నిఖిల్ నాయర్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి కళ్యాణ్ని పట్టించుకోవటం లేదు, తనను వదిలేసి మళ్ళీ కళ్యాణ్కి క్లోజ్ అవ్వడానికి చూస్తుంది అన్నట్టుగా సంజన బ్యాడ్గా చెప్తుంది అనమాట. సో ఈ విషయం తెలుసుకున్న సనూజ వచ్చి గట్టిగా మాట్లాడతారు, ఏంటి నా క్యారెక్టర్ని ఇలా డిసైడ్ చేస్తున్నారు, నిఖిల్ నేను మీతో క్లోజ్గా ఉన్నానా, మీరే నా దగ్గరకు వచ్చి హౌస్లో ఏం జరుగుతుంది అని పర్సనల్గా తెలుసుకున్నారా అంటూ నిఖిల్ని అడుక్కుంటూ సంజనతో చాలా వాదిస్తుంది అనమాట తనుజ. పెద్ద చిన్నపాటి గొడవనే అవుతుంది. సో రియలైజ్ కాదు సంజన మాత్రం.
కాసేపటికి అందరినీ కాస్త కంగారు పెట్టాడు బిగ్ బాస్. ఎమర్జెన్సీ సైరన్ మోగడంతో హౌస్మేట్స్ అంతా కాస్త టెన్షన్ పడ్డారు. ఇంతలో బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఇప్పుడే అందిన తాజా వార్త బిగ్ బాస్, ఇది పరిసరాల్లో చాలా కాలంగా రెండు గ్యాంగ్స్ మధ్య జరుగుతున్న బీభత్సమైన పోరుని మా సెక్యూరిటీ ఫోర్సెస్ ధైర్య సాహసాలు చూసి రూపుమాపారు. బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఆ రెండు గ్యాంగ్స్ యొక్క లీడర్లు ఇద్దరు తప్పించుకున్నారు. ఆ ఇద్దరు గ్యాంగ్ లీడర్స్ ఉన్న ప్రస్తుతం అవతారం ఇప్పుడు కేవలం మీ అందరికీ ప్రత్యేకంగా చూపించబోతున్నాం.
ఒకరు సంజన సైలెన్సర్, మరొకరు మాస్ మాధురి అంటూ రౌడీ గెటప్స్లో సంజన, మాధురి ఫోటోలను స్క్రీన్ మీద చూపించాడు బిగ్ బాస్. ఇప్పుడిది వాంటెడ్ పేట. ఇప్పుడు ఇక్కడున్న మీరంతా కూడా కరడుగట్టిన నేరస్తులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో అందరూ రౌడీలా, గూండాల గెటప్స్ వేసుకొని వింత వింతగా రెడీ అయ్యారు. అయితే ఈ వారం కెప్టెన్సీ, కంటెండర్షిప్ కూడా తీసుకెళ్లి గ్యాంగ్ లీడర్స్ చేతిలో పెట్టాడు బిగ్ బాస్. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వారం మీ అందరికీ కంటెండర్స్ అయ్యే అవకాశం దొరుకుతుంది. మీ కంటెండర్షిప్ ఆ ఇద్దరు గ్యాంగ్ లీడర్స్ చేతుల్లో ఉంది. ఎవరి గ్యాంగ్లో ఎక్కువ గ్యాంగ్ మెంబర్స్ ఉంటే ఆ గ్యాంగ్ లీడర్ కంటెండర్ అవుతారు. కంటెండర్ అవ్వాలంటే మీ దగ్గర ఉన్న ఎక్కువ డబ్బులుండాలి. ఈ వాంటెడ్ పేటలో ఆ సభ్యులు కేవలం ఆ ఇద్దరు గ్యాంగ్ లీడర్స్ దగ్గర మాత్రమే ఉంది అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో వీలైనంత ఎక్కువ మందిని తన టీంలో చేర్చుకునేందుకు మాధురి, సంజన ట్రై చేశారు. మాధురి అయితే నిజంగానే రౌడీలా అందరి దగ్గరికి వెళ్ళి హే నువ్వు నా టీం లీడర్ ఉంటావా? నువ్వు ఎక్కడుంటావు అంటూ బెదిరించినట్లే అడిగింది. ఇంతలో ఇమాన్యువల్ వెనకాల వెళ్ళి మాధురి అక్క అమర్ రహే, సారీ సారీ జిందాబాద్ అంటూ నవ్వించాడు. సోమవారం జరుగుతుంది నామినేషన్స్, మా అక్కతో పెట్టుకుంటే ఎవరైనా ఎలిమినేషన్స్ అంటూ ఇమ్ము కొటేషన్స్తో డైలాగులు కొడుతుంటే మాధురి గాల్లో తేలిపోతుంది. మరోవైపు సంజన టీం తన టీంలో చేర్చుకునేందుకు తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉంది. తర్వాత రెండు గ్యాంగ్లకి గార్డెన్ ఏరియాలో ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. డబ్బు సంపాదించడానికి మీకు ఇస్తున్న మొట్టమొదటి అవకాశం గోలీ సోడా. ఈ పోటీలో తమ గ్యాంగ్లో ఉంటూ తమ తరపున పోటీ పడడానికి ప్రతి గ్యాంగ్స్టర్కి ఇద్దరు పోటీగాళ్ళు అవసరం. ఎందుకంటే ఇద్దరు కలిసి మొత్తం 30 సోడాలు తాగాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో మాధురి టీం నుంచి హిమాన్యువల్ అండ్ కళ్యాణ్ వచ్చారు. సంజన టీం నుంచి రమ్య అండ్ డీమన్ వచ్చారు. సో కళ్యాణ్ అండ్ ఇమాన్యువల్ టీం 22 సోడాలు తాగి గెలుపొందుతారనమాట ఈ టాస్క్లో. తర్వాత ఫన్నీగా గెలిచిన టీం ఓడిన టీం సంజనాని స్విమ్మింగ్ పూల్లో వేయాలంటూ అందరు చర్చించుకొని ఫన్నీ ఫన్నీగా అయితే తనని స్విమ్మింగ్ పూల్లో పడేస్తారనమాట.